Hi friends, welcome to our channel Shiva Official. So guys, ఈరోజు వీడియో ఏంటంటే, టైం చూస్తే ఎంత అవుతుంది? ఇగో టైము 12 అవుతుంది. సరిగా చూడండి, కనిపిస్తలేదు. ఇగో 11:59. సో ఈ టైంలో అసలు నిద్ర లేకుండా రోజు ఇదే అవుతుంది. పొద్దున ఎప్పుడు మళ్ళీ లేవాలంటే 11, 12 అయిపోతుంది. ఆ టైంలో లేస్తే ఎక్కడ పోవాలి, ఏం డ్యూటీ చేయాలి? ఇగో ఇదే మాకు రోజు ఇదే డ్యూటీ అయిపోతుంది. రోజు కూర్చోవాలి ఇక్కడ ఇట్లానే ఇలానే. అదే ఎందుకు ఏంటి కారణం ఏందో మీకు కూడా తెలియాలి కాబట్టి వీడియో చేస్తున్నా. హాయ్ చెప్పు. Hi hi.
Hi.
Bye. బొట్టు లేదు, ఏం లేదు, స్టిక్కర్ లేదు.
హాయ్ బాయ్.
సరే నైట్ టైం కదా, ఏదో పోన్లే అని పడుకుంటున్నా.
ఏ కనిపిస్తలేదు చూడు.
ఇప్పుడు నేను నిద్రపోతున్నా. సో ఏం లేదు, మేము చాలా ప్లాన్స్ అనుకున్నాము, అక్కడ పోదాం ఇక్కడ బయటికి పోదాం అనుకుంటే పెళ్ళిళ్ళు ఈ ఎండాకాలంలో పెళ్ళిళ్ళు కూడా ఎక్కువ వస్తున్నాయి. రోజుకో కార్డు ఇచ్చిపోతున్నారు కానీ ఎవరు పెళ్ళికి పోవాలో అర్థమవుతలేదు. ఇక పెళ్ళికి పోయినట్టే ఉన్నాం మేము. కాలు అక్కడ ఇగో మా సోను బిడ్డ అక్కడ పడుకొని ఉంది. ఇంకెక్కడ దర్శ పడుకుంటే ఇగో మళ్ళీ ఇగో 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 అయిపోయా. బేటా, మమ్మీ బేటా, ఏం చేస్తున్నావు నాన్న? నిద్ర లేకుండా రోజు బాగానే నైట్ 1 వరకు అట్లానే మాకైతే కూర్చోబెడుతున్నావు కదా. ఇగో అక్కడ ఇగో అలిగి కూర్చుంది, అలిగి అటు సైడ్ పడుకుంది చూడు. మా సోన్ బిడ్డ పోయి అక్కడ వెళ్ళి సపరేట్గా పడుకుంటుంది ఇప్పుడే. తనకి ఏమైందో ఏడ్చి ఏడ్చి పడుకుంటుంది. ఇప్పుడు స్ట్రైట్గా పడుకుంటే ఇలా పడుకుంటుందంట, వన్ సైడ్ పడుకుంటుంది ఇప్పుడే చూడు. మా మొత్తం వాళ్ళ మమ్మీ పోలికే వచ్చింది. ఎవరి పోలిక?
నీ పోలికనే.
మొత్తం నా పోలిక అంట. నా పోలిక వచ్చిందంట. సరే నా పోలిక వస్తే మంచిదే అనుకో, కొంచెం గ్లామర్గా ఉన్నా కాబట్టి మా పాప కూడా కొంచెం గ్లామర్గా అవుతుంది పెద్దగా అయిన తర్వాత. మాట్లాడవా నువ్వు?
నువ్వు మాట్లాడుతున్నావు కదా, మాట్లాడు.
సో మొత్తానికి అయితే ఇది గైస్, నిద్ర లేదు, వీడియో చేద్దామంటే టైం దొరకట్లేదు, ఇంకేదో గడిచిపోతుంది. పొద్దున్న లేస్తే వెళ్ళిపోవాలి, మళ్ళీ సాయంత్రం రావాలి, ఇదే అయిపోతుంది. టైమే దొరకట్లేదు. ఫ్రీగా ఉన్న టైంలో వీడియో చేద్దామంటేనేమో పాపతో ఒక్కటే అయిపోయింది. ఏడుచుకుంటూ ఉంటుంది, ఎత్తుకొని కూర్చోవాలి, పాటలు పాడుకుంటా, జోల పాటలు పాడుకుంటా. ఓ ఏడవకు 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 ఏడవకు.
పాప అక్కడుంది.
సో ఇది అంతా నేనే మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడవా?
సో ఇది అన్నమాట.
ఏది ఏదన్నమాట? ఏది చెప్పు, కనిపిస్తలేవు నువ్వు. ఇది
కానీ
సో మొత్తానికైతే ఓడిజో ఇడిజో అన్నట్టు మాట్లాడుతుంది. సో నాతో సరిగా మాట్లాడతలేదు ఫ్రెండ్స్, అలిగి కూర్చున్నది. నేనంట బిర్యానీ తీసుకురాలేదని చెప్పి అలుగుతుంది. ఈ బిర్యానీ గోల ఏందో నాకు అర్థమవుతలేదు. స్టార్టింగ్ నుంచి, ఇప్పుడు కాదు, తను స్టార్టింగ్ ప్రెగ్నెంట్లో ఉన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా బిర్యానీ పిచ్చి మాత్రం పోలేదు. ఏంటంటే ఇప్పుడు చికెన్ తినొద్దని చెప్పినందుకు తినకుండా ఉంది అంతే. మా సోని బిడ్డ ఏమో పడుకుంటుంది, పొద్దునైతే ఆడుకుంటుంది, ఇప్పుడిప్పుడే నవ్వుకుంటుంది, మమ్మల్ని చూసి నవ్వుతుంది. మాకు కూడా కొంచెం సంతోషంగా ఆ ఫీల్ మంచిగా అనిపిస్తుంది అట్లా నవ్వుతుంటే. బా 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 తను ఇప్పుడు నవ్వు చేతిలో పట్టుకొని నవ్వు, ఇప్పుడు మనం పట్టుకొని ఉన్నప్పుడు నవ్వుతుంది కదా, ఆ ఫీల్ మామూలుగా ఉంటలేదు. ఇట్లా క్యూట్గా అనిపిస్తుంది పాప, క్యూట్ పాప. బేటా అయ్యో బేటా ఇటు చూడు బేటా, బజ్జున్నావారా సను, అలిగినావా? అలిగినావా బేటా? ఏమైంది మాట్లాడతలేవు? ఏం చెప్పినావు పాపకి?
నేనేం
ఏమైంది
సోను?
సను, మాట్లాడరా?
నేను బిజీగా ఉన్నా, మార్నింగ్ మాట్లాడతా నీతో.
మొత్తానికి అయితే ఇదన్నమాట. నైట్ 12, 1 అయ్యి కావాలి, అప్పుడే నిద్ర వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అలారం మోగుతుంది, ఇప్పుడు అరుస్తుంది అనుకుంటా మళ్ళీ అరుస్తుంది. సో మొత్తానికి అయితే ఇది జరుగుతుంది. చాలా రోజులు అవుతుంది వీడియోస్ పెట్టక. ఇప్పుడు అయితే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీరు చూసి మమ్మల్ని ఆదరిస్తారని, మా వీడియోని సపోర్ట్ చేస్తారని, ఏంటి ఈ వీడియో ఇలా ఉంది అలా ఉంది అనకుండా మంచి మంచి వీడియోలే వస్తాయి. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి, ఎంటర్టైన్మెంట్ అవ్వండి. ఇంకేమైనా చెప్తావా? సో ఇలా పట్టుకొని వీడియో చేస్తున్నా ఎందుకంటే పడుకొని ఉన్నా కాబట్టి టైం చాలా ఓవర్ టైం అయిపోయింది. మీకు ఫోన్లో కూడా చూపించిన, ఇక ఫోన్ 12 అయితే 12:05 అవుతుంది. ఫోన్ క్లియర్గా కనిపిస్తలేదు, ఏడబెట్టి చూపించాలి మీకు. 12:55, 12:05 కదా,
12:05, 12:06.
12:06 అవుతుంది. సో ఇది ఈ టైం అన్నమాట రోజు.
చెప్పు, మాట్లాడు. మాట్లాడు అంటే?
అంతా నువ్వే మాట్లాడేసి, నేనే మాట్లాడాలా?
నేనే మాట్లాడినా అంటే ఇక మాట్లాడతాం. అమ్మా, ఫుల్ హెడేక్ అవుతుంది, నిద్ర సరిగ్గా లేక. బాబా బాబా. చిన్న బేట, సోను బేట, సోను బేట చూడు ఎలా పడుకొని ఉంది చూడు. బంగారు తల్లి, పెద్ద బేట.
ఏ.
సో ఇంకేమైనా మాట్లాడేది ఉందా?
పడుకోవాలి.
రేపు పాపను మంచిగా రెడీ చేసి మీకు మంచి, మేము కూడా రెడీ అయ్యి కొత్త బట్టలు వేసుకొని మీ ముందుకు వస్తాము. మా బాధలు ఏందో మీకు చెప్పుకుంటాము. జర సపోర్ట్ చేసి మంచి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. నువ్వు మాట్లాడితేనే ఏదో ఒకటి ఉంటుంది. ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే ఇప్పుడు ఏం తీసుకురాలేదని అలుగుతున్నావు చెప్పు. చెప్పు. రోజు రోజు ఏదో ఒకటి అడుగుతావు కదా, ఈరోజు ఏం తీసుకురాలేదని అట్లా చేస్తున్నావు అంటున్నా.
అబ్బో.
అబ్బో అంటే చూడండి ఫ్రెండ్స్, ఎంత తీసుకొచ్చినా మనకి ఇప్పుడు మన వైఫ్కి ఎంత పెట్టినా తక్కువనే. ఎందుకంటే ఆడవాళ్ళకి ఏది పెట్టినా తక్కువనే, ఇదైతే ఖచ్చితంగా కదా.
అవును.
అవునా? చూసిరా ఫ్రెండ్స్, ఏ నిజాలు చెప్తే ఒప్పుకుంటుంది అంటే నిజాలే అన్నమాట అవి. మనం ఎంత పెట్టినా తక్కువనే అంట. అంటే మరి మనల్ని ఎవరు చూసుకుంటారు? అదే అబ్బాయిలు మీకే, మీకంటే మేము చూసుకుంటున్నాం, మాకెవరు చూసుకుంటారు?
నేనే చూసుకుంటా.
నువ్వు చూసుకుంటావా? ఏం చూసుకుంటున్నావు? ఇప్పటిదాకా ఒక్క జత బట్టలు, మంచి బట్టలు కొనిపించలే నువ్వు నాకు నీ పైసలతోటి.
బర్త్డే కొనిపిస్తానే.
బర్త్డేకా? సరే చూస్తా కదా, బర్త్డేకి కొనిపిస్తావో ఏం చేస్తావో.
కొనిపిస్తా.
అదే అంటున్నా, నేను కూడా చూస్తా అంటున్నా. సో గైజ్ గుడ్ నైట్ మీకు, మీ అందరికీ గుడ్ నైట్. మాకు ఇంకెక్కడ గుడ్ నైట్ ఉంది, జాగారమే అవుతుంది.
Night duty start ఇంకా.
నైట్ డ్యూటీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మా సోనిబేటతోటి ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడైతే మాకు కొంచెం బ్రేక్ ఇచ్చింది అన్నమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి పడుకొని ఉంది. ఇక ఇంకో హాఫ్ అన్ అవర్లో, 10 మినిట్స్లో ఇక స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు మంచిగా ఇప్పుడు ఏడుస్తుంది, నాకేమో కోపం వస్తుంది. నువ్వు ఫస్ట్ వెళ్ళి పాపని ఎత్తుకో అని చెప్పి తన మీద అరుస్తా. ఈమె నువ్వు వెళ్ళిపోయి ఎత్తుకొని ఆడిపి అని చెప్పి నాకంటది. ఒకరినొకరు ఇది ముగ్గురు కలిసి కొట్లాడ ఇక గొడవ పెట్టుకోవడమే అవుతుంది మాకైతే. ఇది పంచాయతీ.